Ramachandrapuram నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై 5,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, శెట్టి బలిజ సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ అధికం. ఈ నియోజకవర్గ వైసీపీలో వర్గపోరు సీఎం జగన్ కి తలనొప్పులు తెచ్చిపెట్టింది. మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్, మంత్రి వేణు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా విభేదాలొచ్చాయి. బోస్ రాజీనామా చేస్తాననడంతో దిగొచ్చిన అధిష్టానం ఆయన కుమారుడు సూర్యప్రకాష్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. 4.5 ఏళ్లుగా బోసు వర్గం నియోజకవర్గంలో సరిగా పనిచేయలేకపోయింది. వేణు వర్గం డామినేషన్, అవినీతి వైసీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాయి. పైగా గ్రూప్ రాజకీయాలు వైసీపీకి మైనస్. జనసేన ప్రభావం బాగా ఉంది. టీడీపీ నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన నుంచి పితాని బాలకృష్ణ, పోలిశెట్టి చంద్రశేఖర్ టికెట్ ఆశిస్తున్నారు. పొత్తులో భాగంగా ఈ సీటు జనసేన తీసుకుని పితాని బాలకృష్ణను బరిలో దించి పోలిశెట్టి చంద్రశేఖర్కు ముమ్మిడివరం ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక్కడ కాపులు, శెట్టి బలిజలు ఒక్కటవడంతో జనసేన గెలుపు పక్కాగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.